B J P చెప్పే అబద్దాలను నమ్మి ప్రజలు మోసపోవద్దని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. మచ్చలేని మనిషి మన వెంకట్రామరెడ్డి అని భారీ మెజారిటీతో గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. ప్రతి నియోజకవర్గంలో ప్రజలు ఆయనకు నీరాజనం పడుతున్నారన్నారు. సిద్దిపేట జిల్లా పట్టణంలోని నెహ్రూ పార్కు నుండి పాదయాత్ర చేస్తూ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడారు. బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి ప్రజలు అడుగడుగునా నీరాజనం పలుకుతున్నారన్నారు. బీఆర్ఎస్ పై బీజేపీ నేతలు గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని, గతంలో దుబ్బాక నుంచి ఫేక్ వీడియోలు చేశారన్నారు. బీజేపీ అభ్యర్థిపై ఈసీకి ఫిర్యాదు చేస్తామన్నారు. వెంకట్రామరెడ్డి ఎలాంటి మచ్చలేని వ్యక్తి అని, అందరూ ఆస్తులు సంపాదించుకోవాలనుకుంటే తను మాత్రం ఆస్తులను సేవ చేసేందుకు పంచిపెడతామని చెప్తున్నాడన్నారు. గతంలో కూడా దుబ్బాక ఎన్నికల్లో బీజేపీ తప్పుడు ప్రచారం చేసి ఎమ్మెల్యేగా గెలిచారన్నారు. కేసీఆర్ కోరిక మేరకు వెంకట్రామరెడ్డి మెదక్ ఎంపీగా బరిలో నిలిచారని చెప్పారు. అందరిలాగా డబ్బుకు విలువ ఇవ్వకుండా కేవలం ప్రజలకు సేవ చేయడానికి వచ్చారని తెలిపారు.
ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మెదక్ పార్లమెంట్లో అడుగడుగున జన నీరాజనం పడతా ఉన్నారు. ముఖ్యంగా వెంకట్రామరెడ్డి గారికి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక ఇక్కడ విపక్షాలకు చెందిన నాయకులు, ముఖ్యంగా బీజేపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారి పైన దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. అంటే ఏదైనా నిజాలు చెప్తే, వాస్తవాలు చెప్తే వాస్తవాల ఆధారంగా ప్రజలు నిర్ణయం తీసుకుంటారు. కానీ అభూత కల్పనలను, అబద్ధాలను, గోబెల్స్ను ప్రచారం చేసి మరి బీజేపీ అభ్యర్థికి గెలుపు అలవాటు. గతంలో దుబ్బాక ఉప ఎన్నికల సందర్భంలో కూడా ఇక కొద్ది గంటల్లో పోలింగ్ ప్రారంభమవుతుందంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బీఆర్ఎస్లో చేరినట్టు ఒక ఫేక్ వీడియో తయారు చేసి దాన్ని దుబ్బాక ప్రాంతంలో సోషల్ మీడియాలో విడుదల చేసి రాజకీయంగా లబ్ధి పొందే ప్రయత్నం చేశారు. అంటే ఏదైనా ఫేర్ పాలిటిక్స్ లేవు. ఆయన గతంలో కూడా పాపం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆయన బీఆర్ఎస్లో చేరిపోయినట్టు, ఆయన చేతులు ఎత్తేసినట్టు, ఆయన పోటీ నుంచి తప్పుకున్నట్టు ఒక ఫేక్ సోషల్ మీడియాను ఇక రెండు గంటలైతే ఎలక్షన్ స్టార్ట్ అయిందంటే ఆ ఫేక్ మీడియాను ప్రజల్లో వదిలారు. అది చూస్తే ఎట్లుంటుందంటే నిజంగానే టీవీలో వచ్చినట్టు, ఒక టీవీలో ప్రసారమైనట్టు ఒక తప్పుడు వార్తా కథనాన్ని తయారు చేసి ప్రజల్లోకి వదిలారు. దాంతో ప్రజలు కొద్దిగా కన్ఫ్యూజ్ అయిపోయి నిజమేమో అనుకొని కొన్ని ఓట్లలో తేడా వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు కూడా వెంకట్రామరెడ్డి గారి మీద ఒక సోషల్ మీడియాలో ఒక దొంగ వీడియోను తయారు చేసి ఆయన పట్ల దుష్ప్రచారం చేస్తూ, ఆయన ఒక వైట్ పేపర్ లాంటి వ్యక్తి, ఇన్నేళ్ళు ఆయన ఐఏఎస్ ఆఫీసర్గా, కలెక్టర్గా పనిచేస్తే మచ్చ లేకుండా ప్రజల కోసం పనిచేసి ఎంతో మంచి పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు. దుబ్బాక ఉప ఎన్నికల్లో అట్లనే చేసిండ్రు. ఇప్పుడు కూడా అట్లాంటి తప్పుడు వీడియోలను సోషల్ మీడియాలో ప్రచారం చేసి అబద్ధాలను చెప్పి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి రాజకీయంగా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తారు. ఈ ఫేక్ వీడియోలను, అబద్ధాలను, గోబెల్స్ ప్రచారాన్ని, వెంకట్రామరెడ్డి గారి మీద చేస్తున్న దుష్ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మొద్దని, అందులో ఎంత మాత్రం నిజం లేదని, దాని మీద ఎన్నికల కమిషన్కు కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఫిర్యాదు కూడా చేస్తున్నాం. ఎందుకంటే ఒక అభ్యర్థి మీద అబద్ధాలు ప్రచారం చేసి లబ్ధి పొందడం కరెక్ట్ కాదు. అందువల్ల ఆయన మీద రేపు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేస్తున్నాం, ఎలక్షన్ కమిషన్కు కూడా ఫిర్యాదు చేస్తున్నాం. అసలు ఆయన మీద ఎలాంటి మచ్చలేనటువంటి మనిషి మీద బురద జల్లడం ద్వారా లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎవరు ప్రజలు విశ్వసించొద్దని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కోమటి చెరువు నెక్లెస్ రోడ్లో మాజీ మంత్రి హరీష్ రావు, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి మార్నింగ్ వాక్ చేశారు. సిద్దిపేట వాకర్స్ అసోసియేషన్తో కలిసి మార్నింగ్ వాక్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాకింగ్ చేస్తున్న వారితో మాట్లాడారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ ను భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.